అందరికీ నమస్కారం. ఈ శరీరం పేరు సురేష్. మంచి విషయాలు తెలుసుకునే కార్యక్రమం భాగంగా ఈరోజు మనం నీటి గురించి తెలుసుకుందాం. అంటే నీటి గురించి ఏంటి కొత్తగా చెప్పేది ఏంటి అంటే, మన శరీరం నడవాలి అనుకుంటే పంచభూతాలు కావాలి. పంచభూతాల్లో ముఖ్యంగా ఉండేది నీరు. శ్వాస అనేది అమ్మ కడుపు నుంచి బయటికి రాగానే మనకి శ్వాస ఇంపార్టెంట్. అది చనిపోయిన తర్వాత చివరి వరకు సరిపోతుంది. అది కంపల్సరీ ఉండాలి శ్వాసలు. దాంతోపాటు మనం భూమి అనేది మనకి ఆధారం కాబట్టి భూమి, అలాగే అగ్ని మన శరీరం చుట్టూ తిరుగుతుంది 98.4 డిగ్రీ సెంటీగ్రేడ్తో. బట్ నీటి గురించి మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ రోజుల్లో ఎక్కువ రోగాలు నీటి ద్వారా వస్తున్నాయి. అంటే కిడ్నీ సమస్యలు కానీ, జుట్టు ఊడిపోవడం కానీ, ఇంకా చెప్పుకోవాలనుకుంటే చర్మ రోగాలు కానీ, సోరియాసిస్ కానీ, ఈ డయాలసిస్ ప్రాబ్లమ్ కానీ, creatinine problem, bilirubin problem, proteins పోవడం, ఏదో పెద్ద పెద్ద మాటలు వింటున్నాం. అవన్నిటికీ కారణం ఏదైనా నీటిని మనం పట్టించుకోవట్లేదు. సో ఎటువంటి నీరు తాగాలి, అదో పెద్ద సమస్య. ఎట్లాంటి నీరు తాగాలి కూడా మనం దాన్ని కూడా నిర్ణయించుకున్నాం. అంటే పాతకాలంలో వాళ్ళు చిన్న సూత్రం చెప్తారు, అగ్నికి దూరంగా నీటికి దగ్గరగా ఉండాలి మనిషి అని చెప్తారు. అంటే ఈ సింధు నాగరికత, నైల్ నాగరికత అవన్నీ ఎట్లా వచ్చిందంటే ఆ నదీ ప్రవాహం దగ్గరగా వచ్చింది. ఇంకా చెప్పుకోవాలనుకుంటే మనకి జీవం ఎక్కడ స్టార్ట్ అయ్యింది అంటే ఒక అంటే పైన పర్వతాలు ఏవైతే ఉన్నాయో ఆ పర్వతాలు దిగువే మనకి జీవం స్టార్ట్ అయిందని పాత రోజుల్లో చెప్పుకుంటున్నాం. అంటే మనకి ఎగ్జాంపుల్ చెప్పుకుంటే సింధు పర్వతాలు, లేకపోతే హిమాలయాలు అని చెప్తాం. దాని కిందని మనకి జీవం స్టార్ట్ అయింది. ఎందుకంటే అక్కడ మేఘాలు టచ్ అయ్యి నీరు ఎక్కడైతే ప్రవహిస్తుందో మనిషి దగ్గరగా ఉంటుంది. ఇంకా దశావతారాలు తీసుకున్న మొట్టమొదటిగా ఏదైతే ఉందో జీవరాశి కూడా నీటి నుంచే మెల్లగా భూమికి వచ్చింది అని చెప్పేసి చెప్తున్నా. అంటే నీటికి అంత ప్రాధాన్యత ఉంది. మనిషి పుట్టింది, మనిషి తలకు మూలం ఏదైతే హైడ్రాజెస్ అనేది మొత్తం మూలం ఏదైతే ఉందో అది నీటి ద్వారా వచ్చిందని చెప్తున్నాం. అంటే మనం హైడ్రా, అమీబా అని చెప్పేసి అనుకున్న ప్రతి ఒక్కటి కూడా నీటి నుంచి వచ్చింది. కానీ ఆ నీటిని మనం పట్టించుకోక ఏదో టేక్ it ఈజీగా అని చెప్పేసి మనం చాలా ఎక్కువ పాడు చేసుకొని ఈ రోజుల్లో చాలా ఎక్కువ రోగాలు తెచ్చుకుంటున్నాం. చిన్న చిన్న రోగాలు కాదు, పెద్ద రోగాలు తెచ్చినాయి. ఏంటి ఈ గ్లాసులు పెట్టినాం. బట్ అన్ఫార్చునేట్లీ ఏమైందంటే ఈ ప్రయోగం చేసే ముందు మనకి water తెలియాలి. ఈ water ఎలాంటిది తీసుకోవాలండి. మొదటిగా ఎట్లాంటిదంటే ఫస్ట్ సముద్రం నీరు. సముద్రం నీరు తీసుకుంటే ఉప్పుగా ఉంటుంది బాగా, అది మనిషి తీసుకోలేడు, చాలా ఎక్కువ ఉంటాయి. కానీ అందులో ఉండాల్సిన జీవరాశి అందులో ఉంది కాదంటే. రెండోది మనకు వర్షపు నీళ్ళు ఎక్కువ ఉంది, అంటే ఫిల్టర్ అయ్యి వస్తుంది. సముద్రం నీరు పైకి వెళ్ళి బాగా వేడికి ఫిల్టర్ అయ్యి మేఘాల రూపంలో మళ్ళీ కిందకు వచ్చి వర్షం నీరు ఉంటుంది. అందులో హై అమౌంట్ ఆఫ్ ఆల్కలైన్ ఉంటుంది. ఈ ఆల్కలైన్ అంటే యాసిడిక్ ఏంటంటే pH value 7 దాటితే దాన్ని ఆల్కలైన్ అంటారు, pH value తక్కువ ఉంటే అది యాసిడిక్ నేచర్ అంటారు. బట్ మన శరీరానికి కావాల్సింది ఆల్కలైన్ water కావాలి. అంటే రోగం తగ్గించుకోవడానికి ఎక్కువగా ఆల్కలైన్ బాడీ ఇస్తే యాసిడిక్ అంటే బీపీ కానీ లేకపోతే గ్యాస్ట్రిక్ లేకపోతే క్యాన్సర్ కానీ, సోరియాసిస్ కానీ, ఇట్లాంటివి ఏవైనా వాత రోగాలు ఉన్నాయి, పిత్త రోగాలు ఉన్నాయి. ఈ రెండింటిని తగ్గించుకోవడానికి నీరే మంచి ఆధారం. అలాంటి నీరు మనం కెమికల్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోగాలు అయితే అన్ని రోగాలు పెరుగుతూ ఉన్నాయి. అది అందులో మంచి ఫస్ట్ నీరు ఏంటంటే నది నీళ్ళు. తర్వాత నదీ ప్రవాహాల నుంచి ప్రవహించే నీరు, అంటే కొన్ని వనస్పతులు, కొండలు, రాళ్ళు, ఏవేవో మూలికలు అన్నింటినీ టచ్ అయ్యి ఆగకుండా పారిపోతూ ఉంటుంది, వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే ప్రవహించే నీరు, అలాంటి నీళ్ళు తీసుకోవాలి. అది రెండో క్వాలిటీ. మూడోది ఏంటంటే నూతి నీళ్ళు. అంటే నూతిని బాగా, అంటే ఒక 20 అడుగులు 30 అడుగులు నూతి తీసుకొని అందులో నుంచి తెచ్చే నీళ్ళు, ఆ నీళ్ళు కూడా ఫిల్టర్ ఉంటుంది, భూమి పొరల్లో నుంచి ఫిల్టర్ అవుతుంది కదా, అది కూడా చాలా మంచిది. సో ఈ మూడు రకాలు ఏదైతే ఉందో చాలా మంచిది అవి. కానీ మనిషి ఇప్పుడు పట్టణ ప్రాంతాల్లో మనకు దొరకట్లేదు కాబట్టి మనం క్యాన్లో water తెచ్చుకుంటున్నాం, అంటే మెషిన్ water తెచ్చుకుంటున్నాం. మెషిన్ water వల్ల ప్రాబ్లం ఏంటంటే అందులో మినరల్స్ అన్ని, హార్డ్ మెటల్స్ అన్నీ చచ్చిపోతున్నాయి, చంపేస్తున్నాం. అదే ఎందుకంటే క్లోరిన్ వేస్తున్నాం కాబట్టి. అండ్ మోర్ ఓవర్ మనిషికి కావాల్సిన బ్యాక్టీరియా, అంటే జీవం ఉండే బ్యాక్టీరియా, అవి కూడా చచ్చిపోతున్నాయి. అంటే అందులో ఎలక్ట్రిక్ వాల్యూస్ లేకుండా పోతుంది. అంటే నీరు అనేది ఒక మంచి విద్యుత్ వాహకం, మంచి ఎలక్ట్రిసిటీ, అలాంటి ఎలక్ట్రిసిటీ సిస్టమ్ అనేది వాటర్లో చచ్చిపోతుంది. అంటే అంత ఎక్కువ వాల్యూ లేదు. అలాంటి మనం ఎలాంటి నీళ్ళు తీసుకోవాలి, ఎట్లాంటి water తీసుకోవాలి? ఇంకా చెప్పుకోవాలనుకుంటే ఇప్పుడు ఉండే వాటిలో మనం పట్టణంకి ఏవో చాలా వస్తున్నాయి, అంటే గోదావరి నీళ్ళు అని చెప్పేసి, కృష్ణా water అని చెప్పేసి, లేకపోతే మున్సిపాలిటీ water ఏవో వస్తున్నాయి. అందులో హైపో కలుపుతారు. హైపో కలపడం వల్ల కొన్ని క్రిములు చచ్చిపోతూ ఉంటాయి, ఇబ్బంది లేవు వాటి వల్ల. కొంచెం నీరు బయటికి ఎప్పుడైతే ఆవిరికి తగలగానే ఆ హైపో వాల్యూస్ కూడా పడిపోతాయి, పెద్ద ప్రాబ్లం ఎట్లేదు. బట్ ఆ నీళ్ళు కూడా తాగట్లేదు. ఇంకా దానికి మెషిన్ పెట్టుకుంటున్నాం, RO UV అని. నేను కూడా అలాగే తెచ్చుకున్నా, కొన్ని RO water, UV water తెచ్చుకున్నాం, న్యాచురల్ water తెచ్చుకున్నాం. బట్ కలిపే ముందు ఏమవుతుందంటే ఏ నీళ్ళు ఏదో తెలియట్లేదు. అంటే ఇప్పుడు రెండుటికి కనిపించిన నీరు అయితే ఉంది, ఈ రెండిట్లో మంచి నీళ్ళు ఏది చెడ్డ నీళ్ళు ఏది తెలియదు. బట్ రెండు మాత్రం కలర్ అలాగే ఉన్నాయి. అండ్ మోర్ ఓవర్ గాజు సీసాలు పెట్టుకున్నాం మీకు ట్రాన్స్పరెంట్గా కలపడానికి. ఏదైతే మనం ఎవరికి ఇంటికి ఎవరైనా వచ్చారనుకోండి, ఫస్ట్ నీళ్ళు ఇస్తాం. బట్ ఏ నీళ్ళు మంచిది తెలియదు, రెండు కొనుక్కుంటున్నాం, అది కూడా మంచిది కాదని చెప్పేసి శాస్త్రాలు చెప్తున్నారు. కొన్ని దేశాల్లో కంపెనీ మెషిన్ water కూడా క్లోజ్ చేస్తారు, వాడకూడదని చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ ఏ నీళ్ళు తాగాలి? రెండు ఇప్పుడు ప్రయోగం చేస్తున్న ముందు మనకి ఏంటంటే నీళ్ళు కూడా కలిసిపోయినాయి, ఏది మంచి నీళ్ళు ఏది చెడ్డ నీళ్ళు తెలియదు. అంటే ఏది తాగాల్సిన నీళ్ళు ఏది తాగకూడని నీళ్ళు తెలియట్లేదు, ఏది కెమికల్ water ఏది న్యాచురల్ water తెలియట్లేదు. So chemical water natural water ఉంటాయా వాటర్లో కూడా? మరి ఇప్పుడు కొనుక్కుంటున్నాం కదా. సో లాంగ్ బ్యాక్ ఏంటంటే కుండలో నీళ్ళు ఒక 3-4 రోజులు అయిపోతే అందులో పురుగులు వచ్చేవి, మళ్ళీ పారబోసేవాళ్ళు. కానీ ఇప్పుడు water అలాగే ఒక నెల రోజులు ఉన్నా 2 నెలలు ఉన్నా నీటిలో ఒక పురుగు రావట్లేదు. అట్లంటే జీవం లేదు. అలా జీవం లేని water మనం తాగుతున్నాం, పొటెన్సీ ప్రాబ్లమ్స్ అంటున్నాం, లేకపోతే ప్రోటీన్ లాస్ అంటున్నాం, ఇంకా చెప్పాలి బిలిరుబిన్ ప్రాబ్లమ్స్ అంటున్నాం, డయాలసిస్కి వెళ్ళిపోతున్నారు, క్రియాటిన్ పెరిగిపోయిందని. అంటే నీటి ద్వారా అందాల్సిన మినరల్స్ ఏవి అందట్లేదు.
అలాంటి నీరుని పాడు చేసుకొని మరి డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏం చేస్తాం? మేము కరోనా టైంలో కూడా అంటే బాగా ఎక్కువ ఉన్నప్పుడు, జ్వరం బాగా ఎక్కువ ఉన్నప్పుడు కూడా ఇదే నీళ్ళు ఇచ్చినాం. అంటే ఆల్కలైన్ చేస్తాం, మనిషిని ఎక్కువ ఆల్కలైన్ చేసేస్తే రోగం తగ్గిపోతుంది 3-4 డేస్లో. అంటే నీరునే ఒక ఇది. ఇంకా మీకు సినిమాల్లో చూసే ఉంటారు చాలామంది, వరం ఇవ్వాలన్నా శాపం ఇవ్వాలన్నా ఆడు నీళ్ళే తీసుకుంటారు. అంటే కమండలంలో నీటి ద్వారా తన దగ్గర శక్తులన్నింటినీ వేరే వాడికి దారిపోస్తారు. అలాంటి నీరు కూడా మనం కెమికల్ చేసేసి పెట్ బాటిల్స్లో పెట్టేసి ఇదే water గ్రేట్ అని చెప్పేసి నేను మినరల్ water తాగుతున్నాను అని చెప్పేసి ఫీల్ అయిపోయి చర్మ రోగాలు తెచ్చుకుంటున్నాం. ఇంకా చెప్పుకుంటే బ్రెయిన్కి కావాల్సిన మినరల్స్ అందట్లేదు. అంటే రోగానికి తగ్గట్టుగా మనం కొన్ని వాడుకోవాలి. అంటే ఆ పథ్యాపథ్యాలు అంటాం, అవి కూడా మిస్ చేసినాం. చూడండి, ఇప్పుడు నాకు కూడా కన్ఫ్యూజ్, ఏ నీళ్ళు తాగాలి, ఇందులో ఏది మంచి నీళ్ళు ఏది చెడ్డ నీళ్ళు కూడా తెలియదు. సో ఏ నీళ్ళు తాగాలో తెలియకుండా పరిస్థితి ఉంది. సో అందుకని ఏం చెప్తున్నా అంటే ఇది పిహెచ్ ఇండికేటర్ అంటారు, బయట ఎక్కడైనా కెమికల్ షాప్లో మనకు దొరుకుతుంది. అంటే ఇందులో water తాలూకా ఆల్కలైనిటీ ఎంత ఉందో తెలుస్తుంది అండ్ ఎసిడిక్ ఎంత ఉందో తెలుస్తుంది. సో ఇలాంటప్పుడు ఇది చాలా తక్కువే, ఇది పెద్ద విషయం కాదు. ఇది 150 రూపాయలు 200 రూపాయలు ఉంటుంది. ప్రతి ఒక్కరు కొనుక్కుంటున్నప్పుడు ఇబ్బంది లేదు. మనం ఎక్కడైనా బయటికి వెళ్తున్నప్పుడు అక్కడ ఉండే నీళ్ళు చెక్ చేయాలన్నా పిహెచ్ అనేది ఒక ఇండికేటర్ కావాలి. లేకపోతే మెషిన్స్ కూడా వచ్చినాయి, పిహెచ్ మీటర్స్ వచ్చినాయి, అది మోర్ దాన్ 1500 రూపీస్ ఎంత ఉంటుంది. సో లేకపోతే లిప్టన్ పేపర్ అంటారు, అంటే స్టేషనరీ షాప్లో దొరుకుతుంది. చిన్నప్పుడు మనం చదువుకున్నాం పిహెచ్ అనేది ఇలా కలర్స్ మారుతూ ఉన్నాయి. రెడ్ కలర్ అంటే 4 ఉంది, అండ్ ఎల్లో కలర్ అంటే 6 ఉంది, 6.5 ఉంది, గ్రీన్, ఇంకా కొంచెం డార్క్ గ్రీన్, ఇంకా బ్లూ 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 కింద మారిపోతుంది. అంటే అంత water ఉంది. ఇప్పుడు మెషిన్స్ కూడా వచ్చినాయి, alkaline water, alkaline machine కూడా. అది ఈ రోజు మెషిన్ బాగుంటుంది, మళ్ళీ మరుసటి రోజుకి మెల్లగా ఎసిడిక్ నుంచి అంటే ఆ మెషిన్ నుంచి బయటకు తీసుకోగానే గంటన్నరలో ఆ నీళ్ళు తాగేయాలి. కానీ నేను ఏవైతే తయారు చేసుకున్న ఈ water కూడా ఈరోజు నీళ్ళు ఉన్నాయనుకోండి, రేపటికి డబల్ అవుతున్నాయి, ఇంకా ఎల్లుండికి మారుతూ ఉంది. ఒక 10 రోజులు పోతే ఇందులో పురుగు వస్తుంది. అంటే ఏమవుతుంది, అందులో జీవం స్టార్ట్ అయిందని. అంటే పురుగు ఉంటే ఏదో తప్పేమో అనుకుంటున్నాం, ఎక్కడైతే జీవం ఉందో అక్కడ పురుగు వస్తుంది. ఒక ప్లాస్టిక్ టమాటాని అండ్ మామూలు న్యాచురల్ టమాటాని పెడితే న్యాచురల్ టమాటాకి పురుగు పడుతుంది, ఎందుకంటే దానికి తెలుసు ఇందులో జీవం ఉందో. ఆ జీవం ఉన్న పదార్థాలు మనం తింటే మనకి జీవం వస్తుంది, అలాంటి చచ్చిపోయిన పదార్థాలు తింటే ఏముండవు. సో ఇప్పుడు ఈ నీళ్ళు తెలియట్లే నాకు కూడా, అందుకని ప్రయోగం చేస్తున్నా. అంటే ఏ నీళ్ళలో ఆల్కలైన్ ఉంది, నా బాడీకి ఏం తీసుకోవాలి, సో ఏ నీళ్ళలో క్షారం ఉంది, నా బాడీకి ఏం తీసుకోవాలో తెలుసుకోవాలి. అదే వైద్యం, అంతమించట్లేదు. సో ఇది కొన్ని water వేస్తున్నాం కొంచెం. సో తెలియకుండానే మనకి, నేనేమో రెండుటికి కలర్లు ఒకటే, కానీ మనం తిప్పిన కొలది ఇదేదో లైట్ ఎల్లో కలర్ వచ్చింది, ఇది కంప్లీట్లీ గ్రీన్ వచ్చింది. అంటే దీన్ని బట్టి మనం చెప్పచ్చు ఏది ఎసిడిక్ ఏది ఆల్కలైన్. కనబడడానికి ముందు రెండు ఒకటిలాగా ఉన్నాయి నీరు, కానీ ఎప్పుడైతే మనం ఒకే లిక్విడ్ ఒకే పిహెచ్ అనేది ఏదైతే ఉందో అందులో డిఫరెంట్ డిఫరెంట్ వాటర్లోకి వేస్తే మారిపోయింది. నేను ఈ వాటర్లో ప్రయోగం చేసింది ఏంటంటే ఇందులో యాక్టివేటెడ్ చార్కోల్ వేసుకున్నాం. మనం అనుకుంటున్నాం కొన్ని యాక్టివేటెడ్ చార్కోల్స్ ఉన్నాయి, అంటే కోల్ ఏదైతే బొగ్గు నుంచి వచ్చింది కాలు బూడిద చేసి వస్తారు. నేనేం చేసినానంటే ఆవు పేడ భస్మం ఏదైతే ఉందో అది విభూది చేసినాం. విభూది అంటే దానికి వనమూలికలు కలిపి హవనం చేసి తయారు చేసుకున్న విభూది. అందులో పునర్నవ వేసుకుంటున్నాం, యాలకులు వేసుకుంటున్నాం, నన్నారు వేసుకున్నాం, ఇంకా చెప్పుకుంటే జాజికాయ జాపత్రి వేసా, కర్పూరం వేసా. అంటే ఒక మనకి తీసుకున్నప్పుడు ఒక ఏమంటుంది, ఒక తీర్థం లాగా స్మెల్ వస్తుంది. దానికోసం ఆల్కలైనిటీ పెంచడం కోసం ఆలం పట్టిక వేసుకున్నాం. ఇంకా ఇది కొన్ని రాళ్ళు మధ్యలో వేసుకున్నాం, ఈ నీళ్లు ఉత్పత్తి చేయడానికి, నీళ్ళ తాలూకు వాల్యూ పెరగడానికి. సో అందులో ఇసుక వేసుకున్నాం, ఇంకా రాగి పాత్ర వేసుకున్నాం. ఈగానే water ఏమైంది, ఇప్పుడు ఏ సైంటిస్ట్ అయినా సింపుల్ చెప్తారు, 7th class 8th class pass అయిన కుర్రాడు ఏ నీళ్ళు తాగాలి, అసిడిక్ వాటరా alkaline వాటరా? సో ఇక్కడ కూడా క్లియర్గా చెప్పేస్తుంది, అసిడిక్ ఏమవుతుంది, ఈ నీళ్ళు తాగితే ఫస్ట్ ఆఫ్ ఆల్ జుట్టు ఊడిపోతుంది, కాళ్ళ పగుళ్ళు వస్తుంటాయి, ఒళ్ళు దురదలు వేస్తుంటాయి, సోరియాసిస్ పెరుగుతుంది, నిద్ర పట్టదు, బాడీ అంతా వేడి ఎక్కువ ఉంటుంది, తల అంతా బిరుదుగా ఉంటుంది, ఇలాంటివన్నీ ఈ water జరుగుతుంది. అదే ఈ water తాగుతుంటే ప్రశాంతత వస్తుంది, నిద్ర పడుతుంటుంది, పొట్టంతా చల్లగా ఉంటుంది, పొట్ట లోపల ఉన్న అసిడిక్ వాల్యూ, గ్యాస్ట్రిక్ ఇవన్నీ తగ్గుతూ ఉంటుంది, బీపీలు నార్మల్గా వస్తూ ఉంటాయి. ఇన్ని విషయాలు ఉంటాయి. అంటే ఒకే వాటర్ని రెండు రకాలుగా మారిపోయింది. ఎలా మారిపోయింది? కెమికల్లో మనం తెలియకుండా గుడ్డుగా చదువుకున్న మనుషులు ఏమనుకుంటాం, మినరల్ water అని తెచ్చుకుంటాం. ఇది 20 లీటర్ల క్యాన్ల water, ఇది శుద్ధి చేసిన alkaline water. ఇప్పుడు దీన్ని బట్టి చెప్పచ్చు ఏ water తాగొచ్చు అని. ఇది మనిషి ఎప్పుడైతే తెలుసుకోకుండా ఉంటామో రోగాలు ఇమీడియట్గా జరుగుతూ ఉంటాయి. మెల్లగా ఒక 4-5 సంవత్సరాలు ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నాం అనుకోండి, ఆ వాటర్ని మళ్ళీ అలాగ మెషిన్ water ఒక 3 సంవత్సరాలకి 4 సంవత్సరాలు తాగుతాం. అండ్ అప్పుడే పిల్లలు పుట్టారనుకోండి, ఒక 5 సంవత్సరాల పిల్లాడికి అంటే ఇలాంటి ఎసిడిక్ water తాగినోడికి బాగా వీక్ అయిపోతాడు, విపరీతం కోపం వస్తుంది, చిరాకు వస్తుంటుంది, దురదలు వస్తూ ఉంటాయి, మనిషి వీక్ అయిపోతూ ఉంటాడు, తెలియకుండానే వాడికి పోతాయి. కానీ మనం మాత్రం ఏం చేస్తాం, ఆ సిలిండర్లు మార్చుకుంటూ ఉంటాం, మెషిన్ మార్చుకుంటాం, అదేదో ప్రెస్టేజ్ ఇష్యూలో మార్చుకుంటాం. సో ఒక చిన్న మార్పులో న్యాచురల్కి అండ్ మోరోవర్ కెమికల్కి ఎంత తేడా ఉందో మనం తెలుసుకోవచ్చు. అంటే ఇవి తెలుసుకోకపోతే ఏమవుతుందంటే, మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాం కదా, బయట ఎలా అయితే రోగాలు ఉంటాయి, ఎలక్ట్రో ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, హార్మోన్ ఇంబ్యాలెన్స్ జరుగుతూ ఉంటుంది, అండ్ మోరోవర్ తన లోపల ఉండే పొటాషియం, కాల్షియం, క్లోరిన్ సిస్టమ్స్ అన్నీ మారిపోతూ ఉంటాయి. ఎన్ని మందులు ఇచ్చినా తగ్గదు. మేము కేవలం water ద్వారా వాటర్ థెరపీ చేయిస్తున్నాం. ఇంకా చెప్పుకోవాలంటే కుండీలో నార్మల్ నాచు వేసుకొని, నాచులో ఉండే ఆల్గేస్ ఉంటాయి కొన్ని, లేకపోతే నత్తలు ఉంటాయి, ఇంకా చెప్పుకోవాలి తాబేలు ఉంటాయి, చేపలు ఉంటాయి. అలాంటివి కూడా మనం వేసుకొని నీళ్ళు తయారు చేసుకోవచ్చు. అంటే మనం నీటిని ఎందుకు అంత ప్రాధాన్యత ఇవ్వట్లేదో ఈ రోజుల్లో అర్థమవుతుంది. ఇంత కెమికల్ water తీసుకుంటామా లేకపోతే alkaline water తీసుకుంటామా, మీ చేతుల్లో ఉంది. సో ఇది అర్థం చేసుకోండి. ఇట్లాంటివి ఎప్పుడైతే మనం మార్పులు చేయకపోతే అంటే భవిష్యత్తులో నీటి ద్వారా పెద్ద పెద్ద రోగాలు జరుగుతున్నాయి, నీటి ద్వారా పెద్ద బిజినెస్లే జరుగుతున్నాయి. ఇంకా చెప్పుకోవాలనుకుంటే నీటి ద్వారా ఎక్కువ విధ్వంసాలు జరుగుతున్నాయి, నీటి కోసం యుద్ధాలు కూడా జరుగుతున్నాయి. మనం బ్రహ్మపుత్ర నదిని మొత్తం అంతా యుద్ధాల గురించే పెట్టుకున్నాం. అలాంటి విషయంలో మనకి దొరికిన మనకి ఏదైతే దొరుకుతున్న వాటర్ని మనం మార్చుకొని ఎప్పుడైతే తీసుకోవట్లేదో రేపు పొద్దున్న ఇమీడియట్గా ప్రతి ఒక్క వ్యాధిని welcome చెప్పాల్సి వస్తుంది. సో అందుకని ఈ వీడియో చేయడం.
ఇందులో మనం ఎటువంటి నీరు తాగాలి, ఎటువంటి బయటికి వెళ్తే కెమికల్ water కెమికల్ water తీసుకుంటే ఏమవుతుంది, నార్మల్ water తీసుకుంటే ఏమవుతుంది. ఇన్ కేస్ కెమికల్ బాటిల్ కొనేస్తాం, కొనేసిన తర్వాత మళ్ళీ ఆక్సిజన్ పౌడర్ అంటే ఒక తీర్థం లాగా తయారు చేసుకునే ఒక పౌడర్ తయారు చేసుకుంటాం. సో ఇలాంటివన్నీ మనం ఇందులో పెట్టుకోవాలి. లేదు అనుకుంటే ఏమవుతుంది, మనం చూస్తూనే ఉన్నాం. చిన్నపిల్లాడికి అడగండి ఏ water తాగాలో చెప్తాడు. 8th class ఎవడైతే పాస్ అవుతున్నారో వాళ్ళందరికీ అడగండి, సైంటిస్టులకి అడగండి, లేకపోతే డాక్టర్లు అడగండి, which water is good, alkaline water is good for your body. డిసీజులు వచ్చిన ప్రతి ఒక్కటి వచ్చిందంటే పిత్తం వాతం వల్ల వస్తుంది. శరీరంలో వేడి ఎక్కువైపోతుంటే వచ్చింది రోగమే. అలాంటి రోగం తగ్గించుకోవడానికి ఈజీగా బాడీని ఫస్ట్ ఆఫ్ ఆల్ నీటిని ఆల్కలైన్ చేసుకొని ఫస్ట్ నీటిని ఎక్కువ తీసుకోవాలి. ఎన్విరాన్మెంట్ ఆల్కలైన్ చేయడం చాలా కష్టం. అంటే మనం అడవిలో ఉండాలి, లేకపోతే బాగా బురదలు ఎక్కువ ఉండే ప్రదేశంలో ఉండాలి, ఈగలు దోమలు బాగా ఎక్కువ అంటే మ్యూకస్ ఎక్కువ ఉండే ప్రదేశంలో ఉండాలి. అలాంటి ఉండలేని పరిస్థితి ఉంది కాబట్టి ఎన్విరాన్మెంట్ మొత్తం అంతా ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్స్తో ఎక్కువైపోయింది. బట్ అట్లీస్ట్ నీటినైనా మనం ఆల్కలైన్ చేసుకోండి, రోగాలు తగ్గించుకోండి. ఎందుకు ఎక్స్పెరిమెంట్లు చేస్తున్నాం అంటే మోసం పోతున్నాం ప్రతిరోజు వైద్యం అనే పేరు మీద, లేకపోతే డిసీజ్ అనే పేరు మీద, సో బిజినెస్ అనే పేరు మీద. బట్ అందులో మనం దూరంగా ఉండాలంటే ఇలాంటి నీరుని ఏమైనా తెలుసుకోండి. ఎవ్రీ టైం ఏదైతే పిహెచ్ ఇండికేటర్ అనేది ఒకటి కెమికల్ షాప్లో దొరుకుతుంది, ఆ water పిహెచ్ని ఎప్పుడైతే చెక్ చేసుకునేది అలాంటిది కొనుక్కొని ఎవ్రీ టైం చెక్ చేసుకోండి. సో నేను బాగా ఆల్కలైన్ ఉన్నాడు మనిషి, శరీరం బాగా హ్యాపీగా ఉన్నాడు, అలాంటప్పుడు యాసిడిక్ water ఇస్తాం. బాగా యాసిడిక్ నేచర్ ఎవరు లేరు, అది యోగులకి మాత్రం సాధ్యం శరీరాన్ని ఆల్కలైన్ పెట్టుకోవడం. అలాంటిది లేదు కాబట్టి వీలైనంత వరకు మనం అంతా రోగులు కాబట్టి వీలైనంత వరకు యాసిడిక్ water నుంచి ఆల్కలైన్ water తయారు చేసుకోవడం విధానం మన ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఇలాంటి విషయాలు ఇంకా ఎక్కువ తెలుసుకొని అండ్ మీ నీటిని శుద్ధి చేసుకొని ఇంకా ఆల్కలైన్ కింద మారి రోగాలు తగ్గించుకుంటారని కోరుకుంటున్నాను. నమస్కారం.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.